నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
మూర్ఖత్వం కాదు, మూఢత్వం కాదు, ముక్కంటి తత్వం మాది. మేము హిందువులం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యత 5, అవమానం 2గా ఉంటాయి. ఈ సంవత్సరం ప్రయత్నాలు ఫలించకపోగా ఇంటా బయట శత్రుస్థానం ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. ధన నష్టం, వ్యవహార నష్టం కూడా ఉండడం వల్ల చాలా జాగ్రత్త వహించడం అవసరం. ప్రతి పనిలోనూ ఒకటికి 2 సార్లు ఆలోచించి అడుగు వేయడం చాలా ముఖ్యం. శత్రుస్థానం ఇంట్లో కూడా ఉండడం వల్ల ఏ పనినైనా కూడా, ఏ విషయాన్నైనా కూడా ఆలోచించి మాట్లాడే విధానం వల్లే వారి జీవనశైలి ఆధారపడి ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి మాట అదుపులో ఉంటే ఈ సంవత్సరం ఈ రాశి వారికి శత్రుస్థానం తగ్గే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ప్రతి పనిని ఆలోచించి శత్రుస్థాన మిత్రస్థానాన్ని ఆలోచించి చేయడం, ప్రతి పనిలో శ్రద్ధ వహించి జాగ్రత్త వహించడం అవసరం.